Audio Jungle.
విశాఖ బాలికల సదన్లో మొత్తం యాభై ఆరు మంది బాలికలు ఉన్నారు. ఇద్దరు బాలికలను వాళ్ళ ఇంటికి పంపించారు. ఇద్దరిని బాలికలను మాత్రం సమీపంలో ఉన్న బాలికల హోంకు పంపించారు. వేరువేరు రాష్ట్రాలకు చెందిన బాలికలు ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. బాలికల సదన్లో చదువుతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ పొందుతున్నారు. కొంతమంది బాలికలు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. వైద్యుల పర్యవేక్షణలో పిల్లలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిపక్షాలు బురద జల్లుతున్నాయి. చిన్న పిల్లలపై రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రుల ప్రేమకు పిల్లలు దూరమై ఉన్నారు. చట్టపరంగా కోర్టుల నుండి ఆర్డర్ వస్తేనే బాలికలు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తారు. పిల్లలను రక్షించే బాధ్యత ప్రభుత్వానిది. ఎవరు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మా బాధ్యత మాకు తెలుసు. సమస్య పరిష్కారమైన భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకూడదని ఈరోజు బాలికల సదన్ను సందర్శించాను. వైసీపీ ట్విట్టర్ అకౌంట్లో ఎనభై శాతం తప్పులు, గత ఐదు సంవత్సరాలు అబద్ధాలతో గడిపేశారు. ఇప్పుడు కూడా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. ప్రజలను అన్నింటినీ గమనిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. రామతీర్థం విషయంలో ముద్దాయికి సాక్షికి తేడా తెలియకపోవడం బాధాకరం. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచేశారు. దావోస్ విషయంలో కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు.
క్లియర్గా మాట్లాడడం జరిగింది.
చలి అని కబుర్లు చెప్పారు.
అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో ఫిఫ్టీ అరౌండ్ ఇక్కడికి fifty three to sixty members ఉన్నారు. మొన్నటి వరకు ఒక అరవై మంది పిల్లలు ఉండేవారు. ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ హోమ్స్ ఇంటికి పంపించడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. దగ్గర దగ్గర పదమూడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా ఉంది. నేను చూశాను ఇందాక ఇద్దరు ముగ్గురితో మాట్లాడేటప్పుడు రాయ్పూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది, జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది. వీళ్ళు ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రుల నుంచి తప్పిపోయో లేకపోతే తల్లిదండ్రుల మీద కోపంతోనో ఈ రైల్వే స్టేషన్లో రైట్ ట్రైన్స్ ఎక్కేసి లేక బస్సులు ఎక్కేసి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ టీం రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అడ్రస్లు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, చెప్పలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్ తాలూకా ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు మర్చిపోతారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినంత వరకు గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీలో పెట్టుకోవడానికి వాళ్ళ పరిధిలో పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈజీగా ఏదో పెడుతున్నాము హాస్టల్ పెడుతున్నాము అనేది కాకుండా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చాను. కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా టెన్త్ క్లాస్ కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది. అట్ the same time కొంతమందికి వాళ్ళ ఇంట్రెస్ట్ మీదుగా బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పించడం, కుట్టులు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళకి రెగ్యులర్గా నేను లోపల ఆ పిల్లలతో కూడా మాట్లాడాను. రెగ్యులర్గా వాళ్ళకి క్యారమ్స్ ఆడించడానికని, స్పోర్ట్స్ ఆడించడానికని కొంతమంది డిప్లాయ్ అవుతుంటారండి. మేము ఇక్కడ బాగానే ఉన్నాము, కాకపోతే కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చించినప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో డెఫినెట్గా ఇక్కడికి సైక్రాటిస్ట్ ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ పోక్సో కేసులో కొంతమంది ఉంటారు. అంటే చిన్నప్పుడే ఆ లైంగిక దాడి అనేది జరిగితే వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు. ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో బయట చూసిన ప్రతి వాళ్ళని కూడా చూసి భయపడటం, అదేవిధంగా వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా బిహేవ్ చేయటం, ఈ దీంట్లోనే వాళ్ళు డెఫినెట్గా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళు కొంత మెడికేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేసే పరిస్థితి కూడా లోపల దగ్గర దగ్గర పదిహేను మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా సేమ్ అదే పనిలో వాళ్ళందరూ ఉంటున్నారు. సో మెయిన్ నేను ఇందాకే డాక్టర్ గారు మన కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా వీళ్ళని బయటకి తీసుకెళ్లకుండా ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, మమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అలాగే ఇలాగా అన్న ఫీలింగ్ లేకుండా, అంటే ఒక్కసారిగా వాళ్ళకి పేరెంట్స్ దగ్గర లేకపోయేసరికి అంతవరకు పేరెంట్ కంట్రోల్లో ఉన్న, లేకపోతే ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఉండి ఒకేసారి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేయడం అన్నది, లేకపోతే వాళ్ళు వాళ్ళు కోసేసుకోవటం అనేది రకరకాలు చేస్తుంటారు. సో వీళ్ళు కూడా భయపడి డాక్టర్ గారికి పంపిస్తే దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించి ప్రతిపక్షాల వాళ్ళు కూడా వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారట, స్లీపింగ్ పిల్స్ వేస్తున్నారంట, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. అమ్మ, చిన్నపిల్లల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మనం రాజకీయాలు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అక్కడ రాజకీయాలు చేసుకుంటాం, అక్కడ మాట్లాడేసుకుంటాం, లేదు అనుకుంటే తిట్టేసుకుంటాం. కానీ తల్లిదండ్రులకి ప్రేమకి కూడా దూరం అయ్యి సొసైటీలోని చిన్నప్పుడే ఒక లైంగిక దాడికి గురయ్యి సొసైటీ మీద ఎవరి